9వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 23వ అధ్యాయము 4వ వచనము. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. సహోదరి సహోదరులారా, ప్రభుని మన రక్షకునిగా అంగీకరించి ప్రభువునకు నమ్మకంగా ఎప్పుడైతే జీవిద్దామని మనం అనుకుంటామో, అపవాది ఎన్నో రకాలుగా మనల్ని దాడి చేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎన్నో రకాల సమస్యలను మనకు కలిగిస్తూ మనల్ని ప్రభువు నుండి దూరం చేయాలి అని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. క్రైస్తవులముగా మనకు సమస్యలు రావు అని చెప్పలేము, కానీ ప్రతి సమస్యలోనూ ప్రభు మనకు తోడుగా ఉంటాడు అని ఖచ్చితంగా చెప్పగలము. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు మన ప్రభువు. ఎన్నో చీకటి పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉన్నప్పటికీ ప్రభువే మనకు వెలుగుగా ఉంటాడు. ప్రభువే మన చేయి పట్టి నడిపిస్తూ మనకు తోడుగా ఉండి మనల్ని ఆదరిస్తూ అన్ని రకముల అపాయాల నుండి మనల్ని కాపాడుతూ శ్రమల నుండి విడిపిస్తాడు. మీ శ్రమ మీకు పెద్దదిగా అనిపించొచ్చు. గాఢాంధకారపు లోయలో ఉన్నట్టుగా, మీరు ఒంటరిగా ఉన్నట్టుగా మీకు అనిపిస్తూ ఉందేమో. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే ప్రభు మీకు తోడుగా ఉన్నాడు. ప్రభు మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు. దేనిని బట్టి మీరు భయపడవద్దు, కానీ ప్రభువుని బట్టి మీరు ధైర్యంగా ఉండండి. ప్రభువునకు అసాధ్యమైనది ఏదీ లేదు. అన్ని రకముల చీకటికర పరిస్థితుల నుండి మనకు విడుదలను అనుగ్రహించి ప్రభు యొక్క వెలుగును మనపై ప్రకాశింపచేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. అపవాది ఎన్ని రకాలుగా మమ్మల్ని భయపెట్టినప్పటికీ భయపడే వారముగా మేము ఉండకూడదు ప్రభువా. ఆ పరిస్థితులను చూసి దిగులు చెందకుండా మిమ్మల్ని బట్టి మేము ధైర్యంగా ఉండాలి తండ్రి. మా శ్రమలలో కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు అనే ధైర్యాన్ని మాలో మీరు కలిగించండి ప్రభువా. మా జీవితాలలో ఉన్న ప్రతి అంధకార పరిస్థితి మీకు తెలుసు తండ్రి. మీ వెలుగు మాపై ప్రకాశింపచేసి అన్ని రకముల అంధకార పరిస్థితుల నుండి మాకు విడుదలను అనుగ్రహించి మీలో సంతోషమైన జీవితాన్ని జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.